ఎన్నికల సమయంలో super six ప్రకటించి అందులో ప్రధానంగా ప్రతి ఇంటికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని అధికార పార్టీ ప్రకటించింది. అయితే ఈ ఏడాది మాత్రం ఆ పథకాన్ని పాక్షికంగానే అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ అంశాన్ని శాసన మండలిలో మంత్రులే అంగీకరించారు. వైసీపీ శాసన మండలి పక్ష నేత botsa satyanarayana ఈ అంశాన్ని లేవనెత్తి మంత్రులు ఇరుకున పెట్టారు. మంత్రులే నిజం ఒప్పుకునేలాగా చేశారు. botsa satyanarayana మాట్లాడుతూ ఒక్కో గ్యాస్ సిలిండర్ ఇవ్వాలి అంటే రాష్ట్రంలో పన్నెండు వందల కోట్ల రూపాయలు కావాలి, కానీ మీరు బడ్జెట్లో కేవలం ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్లు మాత్రమే మీరు కేటాయించారు. ఈ ఏడాది మే నుంచి వచ్చే ఆర్థిక సంఘ ఈ ఆర్థిక సంఘ ఆర్థిక సంవత్సరం ముగిసే మార్చి ముప్పై ఒకటి వరకు చూస్తే దాదాపు పది నెలలు ఉంది. నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పునైతే ఈ ఏడాది మీరు రెండు సిలిండర్లు ఇవ్వాలి, కానీ బడ్జెట్లో మాత్రం ఒక్క సిలిండర్కు సరిపడా నిధులు కూడా ఇవ్వలేదు. దీని ఉద్దేశం ఏంటి? మీరు నాలుగు నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ చొప్పున ఈ ఏడాది రెండు గ్యాస్ గ్యాస్ సిలిండర్లు, కనీసం రెండు గ్యాస్ సిలిండర్లు ఇస్తారా ఇవ్వరా అని botsa satyanarayana ప్రశ్నించారు. దీనికి Nadendla manohar సూటిగా సమాధానం ఇవ్వకుండా దాటివేసే ప్రయత్నం చేశారు. అయితే అంతలోనే ఆయన నిజాన్ని ఒప్పుకోక తప్పలేదు. ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు అన్నది ఆయిల్ కంపెనీలకు తాము అడ్వాన్స్గా ఇచ్చాము, అది ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిందే, రాబోయే ఏడాది నుంచి మూడు సిలిండర్లను అందిస్తామంటూ చెప్పారు. దాంతో జోక్యం చేసుకున్న botsa satyanarayana అసలు ఈ బడ్జెట్లో నిధులు కేటాయించకుండా రెండో గ్యాస్ సిలిండర్కు మీరు ఎలా డబ్బులు సమకూరుస్తారు? అసలు మీరు ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ మాత్రమే ఇస్తారా ఈ పది నెలల్లో, లేకుంటే నాలుగు నెలలకు ఒకటి చొప్పున ఈ ఏడాది అంటే వచ్చే మార్చి ముప్పై ఒకటి నాటికి రెండు గ్యాస్ సిలిండర్లు ఇస్తారా లేదా స్పష్టంగా చెప్పండి అని మరోసారి ప్రశ్నించారు. దాంతో Nadendla manohar అసలు విషయం చెప్పారు. పదే పదే అద్భుతమైన కార్యక్రమం జరుగుతూ ఉంటే తట్టుకోలేక వీళ్ళు ఇలా మాట్లాడుతూ ఉన్నారు, అనుమానాలు రేకెత్తిస్తున్నారు అని అంటూనే వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి లోపు లబ్ధిదారులు ఎవరైనా సరే ఒక గ్యాస్ సిలిండర్ని బుక్ చేసుకోవచ్చు, అందుకు సబ్సిడీ వర్తిస్తుంది, ప్రభుత్వం ఉచితంగా ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తుంది అని చెప్పేశారు. దాంతో botsa satyanarayana మళ్ళీ ప్రశ్నించారు, ఇంకా క్లారిటీ కావాలి, మీరు మార్చి ముప్పై ఒకటి వరకు ఒక గ్యాస్ సిలిండర్ని ఎవరైనా తీసుకోవచ్చు అంటున్నారు, కానీ ఆర్థిక మంత్రి మాత్రం నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున ఇస్తామంటున్నారు. ఆర్థిక మంత్రి చెప్తున్న దాని ప్రకారం, payyavula kesav చెప్తున్న దాని ప్రకారం అయితే మీరు మార్చి ముప్పై ఒకటి నాటికి రెండు సిలిండర్లు ఇవ్వాలి, కానీ మీరు మార్చి ముప్పై ఒకటి వరకు కేవలం ఒక సిలిండర్ మాత్రమే ఇస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి హోదాలో మనోహర్ మీరు చెప్తున్నారు. ఆర్థిక మంత్రి చెప్తున్నది నిజమా, మీరు చెప్తున్నది నిజమా, మరింత స్పష్టత ఇవ్వండి అని botsa satyanarayana చెప్పారు. దాంతో మళ్ళీ కూడా అదే సమాధానం చెప్పారు Nadendla manohar. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు ఎవరైనా సరే మొదటి గ్యాస్ సిలిండర్ని బుక్ చేసుకోవచ్చు, మొదటి గ్యాస్ సిలిండర్ను మార్చి ముప్పై ఒకటి వరకు బుక్ చేసుకోవచ్చు.
ఆ తర్వాత అంటే వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి ముగిసిన తర్వాత అంటే ఏప్రిల్ ఒకటి నుంచి నాలుగు నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ చొప్పున తాము అందిస్తాం అని చెప్పారు. దాంతో Botsa satyanarayana మరోసారి దాన్నే రిపీట్ చేసి క్లియర్గా ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మంత్రులు చెబుతూ ఉన్న దాని ప్రకారం, Nadendla manohar చెబుతూ ఉన్న దాని ప్రకారమే వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు కేవలం ఒక గ్యాస్ సిలిండర్ మాత్రమే ఇవ్వబోతున్నారు. నాలుగు నెలలకు చొప్పున ఒకటైతే రెండు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి మార్చి ముప్పై ఒకటి నాటికి. కానీ Nadendla manohar మాత్రం ఎవరైనా సరే తొలి గ్యాస్ సిలిండర్ని మార్చి ముప్పై ఒకటి వరకు బుక్ చేసుకోవచ్చు అంటున్నారంటే ఒక సిలిండర్ మాత్రమే ఇవ్వబోయి వచ్చే ఏడాది ఏప్రిల్ ఒకటి నుంచి అప్పుడు పూర్తి స్థాయిలో ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు చొప్పున అమలు చేస్తామని చెప్తున్నారు. ఇది చూస్తూ ఉంటే ఒడ్డుకు చేరే వరకు ఓడ మల్లన్న, ఒడ్డుకు చేరిన తర్వాత బోడి మల్లన్న అన్నట్టుగా పరిస్థితి ఉంది. మేనిఫెస్టోలో ఎన్నికల సమయంలో మాత్రం ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి ఇప్పుడు ఈ పది నెలల కాలానికి కలిపి ఒకే గ్యాస్ సిలిండర్ ఇస్తాం, వచ్చే ఏడాది నుంచి పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్తూ ఉన్నారంటే ఈ ఏడాది ప్రజల్ని మోసగించినట్టే అని Botsa satyanarayana నిర్ధారించారు. ఇక ఆ తర్వాత మంత్రులు కూడా ఇక దానికి సమాధానం చెప్పలేకపోయారు. అంటే వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు మొత్తం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు పది నెలలు అయినప్పటికీ కూడా ఈ పది నెలల కాలానికి కూడా రెండు గ్యాస్ సిలిండర్లు, కనీసం రెండు గ్యాస్ సిలిండర్లు ఇవ్వాల్సి ఉన్నప్పటికీ కూడా నాలుగు నెలల కోటి చొప్పున అయితే ఎనిమిది నెలలకు రెండు రావాలి. కానీ పది నెలలు అయినప్పటికీ కూడా కేవలం ఒకే గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నారు మార్చి ముప్పై ఒకటి లోపు. ఆ తర్వాత ఏ స్థాయిలో అమలు చేస్తారు అన్నది ఇక ఏప్రిల్ ఒకటి తర్వాత తేలుతుంది.